హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే క్యారెట్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ క్యారెట్ హల్వా నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో ఏమేం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. శుభ్రంగా ఒక రెండు సార్లు వాటిని కడిగేసి ఇలా మనం తురుముకోవాలి. ఇక్కడ నాకు పావు కిలో క్యారెట్కి రెండు కప్పుల క్యారెట్ తురుము వచ్చింది. అది ఏ కప్పో నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ వీటన్నిటిని లైట్గా దోరగా వేయించుకోవాలి. మనకు స్వీట్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా మనకు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ క్యారెట్ తురుము అందులో వేసేసి పచ్చి వాసన పోయేదాకా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. మనకు మళ్ళీ సపరేట్ నెయ్యి అవసరం లేదండి, డ్రై ఫ్రూట్స్కు వేయించుకున్న నెయ్యి సరిపోతుంది. ఇప్పుడు ఈ కప్పే అండి, ఈ కప్పుతో నాకు రెండు కప్పుల తురుము అయింది క్యారెట్. ఇప్పుడు అదే కప్పుతో ఇక్కడ నాలుగు కప్పుల పాలు తీసుకోవాలి. పావు కిలో క్యారెట్కి హాఫ్ లీటర్ దాకా పాలు సరిపోతాయి. ఒకవేళ మీకు పాలు తక్కువగా ఉంటే రెండు కప్పుల పాలు రెండు కప్పుల నీళ్ళు తీసుకోండి. కానీ పాలతో చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా పాలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మనకు ఉడికిన తర్వాత ఇక్కడ ముప్పావు కప్పు చక్కెర తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే క్యారెట్ తీసుకున్నానో ఆ కప్పుతో ముప్పావు కప్పు తీసుకోవాలి. తర్వాత ఒక నాలుగు ఇలాచీలు ఇలా మెత్తగా దంచేసుకొని ఆ పొడిని కూడా అందులో వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసేసుకోవాలి. చివరిగా ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే తినేటప్పుడు మనకు ఆ నెయ్యి స్మెల్ ఎంతో బాగుంటుంది. మనకు ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా పది నిమిషాల్లో ఇలా క్యారెట్ హల్వా చేసేసుకోండి. ఎంతో ఇష్టంగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు ఈ స్వీట్ని. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా మనకు రెడీ అయిపోయింది. ఈ హల్వా ఒకసారి టేస్ట్ చూసారనుకోండి, ఎప్పుడు క్యారెట్ హల్వా చేసినా ఇదే పద్ధతిలో చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇక్కడ నేను బాదం పప్పుని ఇలా చిన్నగా తురిమేసుకొని ఆ పొడిని ఇక్కడ పైన చల్లేస్తున్నాను. ఇలా చేస్తే మనకు తినేటప్పుడు బాదం పలుకులు అక్కడక్కడ తగులుతాయి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ క్యారెట్ హల్వా వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.